Hello all, welcome back to our channel. So students, in this video we will discuss అనువాదం లెసన్. సో అనువాదం లెసన్ నుంచి ఎలాంటి క్వశ్చన్ వచ్చినా మీరు ఈజీగా అటెంప్ట్ అనేది చేస్తారు. So let's get into the video students. అనువాదం అనువాదం is nothing but translation అమ్మా. సో ఈ వీడియోలో మీరు ట్రాన్స్లేషన్ అంటే ఎట్లుంటుంది, ట్రాన్స్లేషన్ చేయాలి అని అంటే ఏమేం పద్ధతులు పాటించాలి అనేది ఈ లెసన్లో మీరు నేర్చుకోవడం జరుగుతుంది. ఓకేనా? షార్ట్ అండ్ స్వీట్గా ఒక టూ త్రీ మినిట్స్లో అయిపోయేటట్టుగా చెప్తాను. సో దానికి తర్వాత మీరు ఆలోచించండి, ఓకేనా? సో సాహిత్యానికి సృజన అనువాదం రెండు రెండు కళ్ళ లాంటివి. అనువాదంతో భాష పరిశుద్ధమవుతుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పోయం ఉంది, ఒక లెసన్ ఉంది, అది వేరే లాంగ్వేజ్లో ఉంది. ఫర్ సపోజ్ హిందీ లాంగ్వేజ్లో ఉంది. ఇప్పుడు ఆ హిందీ లాంగ్వేజ్లో ఉన్న లెసన్ని తెలుగులోకి కన్వర్ట్ చేయాలంటే we will use translate, that is nothing but అనువాదం, ఓకేనా? సో ఒక అనువాదం చేయాలంటే చాలా పద్ధతులు ఫాలో అవ్వాలి. Because ఒక్కటి మనం నెగ్లెక్ట్ చేసినా కూడా ఆ పదాని యొక్క మీనింగ్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట, ఓకేనా? సో భారత రామాయణాలు సంస్కృతం నుంచి అన్ని భారతీయ భాషల్లోకి అనువాదింపబడ్డాయి. సో మన మార మహాభారతం కానివ్వండి, రామాయణం కానివ్వండి, ఇవన్నీ సంస్కృతం రా లాంగ్వేజెస్లో ఉన్నాయన్నీ తెలుగులో భాషలోకి, మళ్ళీ ఇతర ఇతర భాషలోకి, వరల్డ్ వైడ్ ఎన్ని భాషలు ఉన్నా అన్ని భాషలోకి కన్వర్ట్ అవ్వడం జరిగింది. సో దేన్ని బేస్ చేసుకుని కన్వర్ట్ అవ్వడం జరిగిందంటే అనువాదంని బేస్ చేసుకొని కన్వర్ట్ అవ్వడం జరిగిందనమాట. ఇవి భారతీయ సంస్కృతి సామైత్యకత దోహదం చేశాయి. బహుశా సంస్కృతుల మధ్య అనువాదం ద్వారా ఏర్పడే భాష సమైక్యత ద్వారా సకలమైన స్ఫూర్తికి మూలమూల గురించేటప్పుడు వారి అనువాదం గల అధ్యయనం విశిష్ట వెలువవుతుంది. సో ఇప్పుడు అను అనువాదం చేసేటప్పుడు ఏమవుతుందంటే మన యొక్క కల్చర్ని కానీ, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగులో ఉన్న పాఠాలు వేరే లాంగ్వేజెస్లోకి కన్వర్ట్ చేసినప్పుడు మన తెలుగులో ఉన్న రిలీజియస్ బిలీఫ్స్ కానివ్వండి, తెలుగులో ఉన్న మైథాలజీ కానివ్వండి, తెలుగులో ఉన్న పద్ధతులు కానివ్వండి కూడా క్లియర్ కట్గా వాళ్ళకి అర్థమయ్యేటట్టు వాళ్ళ భాషలో చెప్పడం అనేది జరుగుతుంది. సో నిర్వచనాలు అంటే ఏంటంటే అనువాదం అంటే ఒక భాషలో ఉన్న విషయాన్ని మరొక భాషలోకి మార్చడం అని రాచమల్లు రా రామచంద్ర రెడ్డి గారు నిర్వహించారు. సో ఒక భాషలో ఉన్న పదాలను ఇంకొక భాషలోకి అనువదించడంని అనువాదం అని అంటారు. సో శబ్దరత్నక ఒకరు చెప్పిన దాన్ని మరలా చెప్పడం అంటే అది అభిప్రాయాన్ని ఆంధ్రదీపిక, ఆంధ్రవచ్యుతమ అంగీకరించాయి. సో యాజ్ it is ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో ఉంది, ఈ వీడియోలో తెలుగులోనే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో తెలుగులో ఉన్నదాన్ని ఇంగ్లీష్లో కన్వర్ట్ చేయడానికే దాన్ని అనువాదం అంటారు. సో ఈ అనువాదం లెసన్లో మోస్ట్లీ మీకు ఇవే ఉంటాయి అన్నమాట. మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ. ఈ దశలు మీరు కంపల్సరీగా మెన్షన్ చేయాలమ్మా. ఈ దశలు ఏంటి అని అంటే అనువాద ప్రక్రియ దశలు. ఒక అనువాదం ట్రాన్స్లేషన్ చేయాలంటే మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ, నాలుగవ దశ అని ఇట్లా దశలు ఉంటాయి అన్నమాట.
సో దీన్ని మీరు ఫాలో అవ్వాలి. మొదటి దశలో ఏం చెప్తుందనంటే మూలాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒక వర్డ్ని, ఒక మనం ఒక లెసన్ని, ఒక పోయంని మనము ట్రాన్స్లేట్ చేస్తున్నాము అని అంటే దాని యొక్క భాషని, దాని యొక్క మీనింగ్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకున్నాకనే వేరే భాషలోకి అనువాదం అనేది చేయాలి. ఆ భాషలో ఒక మీనింగ్ ఉంది, మనం మనం అర్థమైంది ఇంకొక మీనింగ్, మనం అర్థమైన మీనింగ్తో ఒక మీనింగ్ చేసినాం అనుకో, అది చాలా ఏమంటారు ప్రాసెస్లో అనేది చాలా థాట్ ప్రాసెస్లో అనేది డిఫరెంట్ అయిపోతుంది అనమాట. సో రెండవ దశలో ఏం చేయాలని అంటే దానిని మూలంతో ఉన్న ప్రక్రియ చేరేలా లేక మరొక ప్రక్రియ అనువాదించేలా అని దీన్ని నిర్ణయించుకోవాలి. ఇప్పుడు ఒక సెంటెన్స్ ఉంది, ఆ సెంటెన్స్ ఒక లాంగ్వేజ్లో ఉంది, ఆ లాంగ్వేజ్లో ఉన్న దాన్ని ఇంకొక లాంగ్వేజ్లోకి కన్వర్ట్ చేయాలి అని అంటే we should use the that words. And ఒకవేళ ఆ వర్డ్స్ అందులో అక్కడ మెన్షన్ చేసుకొని లేకపోతే మనం ఏం చేయాలంటే దానికి సిమిలర్ ఉన్న వర్డ్స్ని మనము పెట్టనీకి ట్రై చేయాలి. మూడవ దశలో ఏం చేయాలంటే పదబంధాలు మొదలైన వాటికి లక్ష్య భాషల్లో సమానార్థాలు నిర్ణయించుకోవడం ఈ దశ జరుగుతుంది. అంటే సేమ్ థింగ్ సేమ్ మీనింగ్ వచ్చేటట్టుగా మనము వేరే భాషలో కూడా చూసుకోవడం అనేది జరుగుతుంది. నాలుగవ దశలో ఏం చేయాలంటే మూల రచయితకు న్యాయం జరిగేటట్లు, అంటే ఎవరైతే అనువాదించే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో ఉంది, ఈ వీడియోని మొత్తం తెలుగులో చేస్తున్నాను, ఇంగ్లీష్లో చేయాలనుకున్న వాళ్ళంటే ఇప్పుడు ఎవరైతే మూల రచయిత ఉంటారో, ఎవరైతే ఓనర్ ఉంటారో, ఎవరైతే కరెక్ట్ రైటర్ ఉంటారో ఆయనకు కూడా న్యాయం జరిగేటట్టు ఉండాలి. అంటే ఇప్పుడు మనం ఒక వీడియోని మనం కాపీ చేస్తున్నామంటే వాళ్ళ ఛానల్ నేమ్ కానివ్వండి, వాళ్ళ నేమ్స్ కానివ్వండి మెన్షన్ చేయాలి. నీ ప్రొసీజర్ నేను యూజ్ చేస్తున్నా అంటే మీ గురించి నేను చెప్పాలి. సో అది ఒక నాలుగవ దశ. ఇట్లా దశలు ఉంటాయి. ఇక్కడ ఆంగ్లంలో ఏమంటుంది, did I tell you how I thought birds will come to me and tell their secrets, cows their story. So దీని తెలుగులోకి ఎలా చెప్పాము, నేను ఆలోచించానో నీకేమైనా చెప్పానా, పక్షులు నా కోసం వచ్చి వాటి రహస్యాలు చెబుతాయి, ఆవులు వాటి కథల్ని అని చెప్పేసి ఇట్లా ట్రాన్స్లేట్ చేయాలి. సో మీరు ఎగ్జామ్లో కూడా ఇట్లా కొన్ని కొన్ని ట్రాన్స్లేషన్ చేసేసి రాసేస్తే సరిపోతుంది, అంతే. అనువాదం నుంచి మోస్ట్లీ షార్ట్ క్వశ్చన్ అడిగే ఛాన్స్ అనేది ఉంది. ఒకవేళ లాంగ్ క్వశ్చన్ వచ్చినా కూడా ఇట్లాంటి థింగ్స్ ఏవైతే వీడియోలో చెప్పినానో అది నేర్చుకుంటే సరిపోతుంది. ఓకేనా?
So this is all about the video, students. I hope that you have got clarity about this subject. If you are having any further doubts related to this video, you can comment down in the comment section. And coming back to the notes P D F, uh, I have uploaded its notes P D F in a Telegram group. Just try to check out in their Telegram group for the notes P D F. Telegram group link is given in the description as well as the comment box. Okay, I hope everybody started their preparation. So if you're having any doubts, you can comment down. All the videos, uh, important questions videos I have already uploaded. Just check out in our channel. So this is the thing, ma. If you like this video, then do like, share, comment and subscribe to our channel and share with all your friends and groups, because this video will be useful for them also. And, uh, Let me know how you felt about this video, and, uh, all the very best for your examination once again, because, uh, rock in your exam, because you should score O grade or minimum A plus in your, uh, English, right? So see you all in next video, students. All the very best once again. Thank you so much.